ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. హరి ఓం. Devaprasna వీక్షకులకి స్వాగతం. ఈరోజు మనం శ్రీ వికారినామ సంవత్సర పంచాంగ ఫలితాలు, రాశి ఫలితాలు చూద్దాం. మనం సాధారణంగా మన తెలుగు వారందరికీ కూడా ఉగాది నాడు panchaangam చెప్పించుకునే అలవాటు ఉంటుంది. panchaangam చెప్పించుకోవడం అంటే ఏం చేస్తారు అంటే, ఆ రోజు పూజలు ముగించుకుని పండితుడి దగ్గరకు, వాళ్ళ ఇంటి పురోహితుల దగ్గరకు వెళ్ళి, లేదా వారిని ఇంటికి పిలిపించుకుని వారి తగిన సత్కారం చేసి వారి యొక్క జన్మ నక్షత్రాలు, జన్మరాశులను అనుసరించి, జన్మ నక్షత్రం తెలియకపోతే నామనక్షత్రాన్ని అనుసరించి ఈ సంవత్సరం అంతా గోచారం ఎలా ఉంటుంది, దాని ఫలితాలు ఎలా ఉంటాయి అని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ పండితులు సంవత్సర ఫలాలు చెప్పి ఈ సంవత్సరంలో గ్రహ గమనాల వల్ల వచ్చే ఇబ్బందులు కానీ శుభాశుభ ఫలితాలు అన్నీ చెప్పి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పూజలు చేసుకోవాలి, ఈ సంవత్సరం అంతా ఎలా ఉండాలో చెప్తూ ఉంటారు. ఈ పంచాంగ శ్రవణము అనే మాట అన్నప్పుడు మనకి పంచాంగము అంటే 5 అంగములు, పంచ అంగములు. ఈ 5 అంగాలు ఏమిటి అంటే, కాలపురుషుడికి 5 అంగములు: tithi, వారము, నక్షత్రము, యోగము, కరణము. ఈ 5 కలిపితేనే పంచాంగము. మనకున్న తిథులు 16, అమావాస్యతో కలిపి 16 తిథులు, 27 నక్షత్రములు, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క యోగము, వారములు 7, కరణములు. ప్రతి తిథికి ప్రతి నక్షత్రానికి దేవతలు ఉంటారు. మనం సాధారణంగా చవితి అంటే వినాయకుడు, ఇలాగా కొన్ని బండ గుర్తులు మనకు ఉంటాయి. అలా కాకుండా 15 తిథులు, అమావాస్యతో కలిపి 16వ తిథి. ఈ 16 తిథులకి దేవతలు ఉంటారు. సాధారణ సంప్రదాయంలో అలాగే ప్రత్యేకమైన మంత్రశాస్త్రానికి సంబంధించి సంప్రదాయంలో కూడా ఈ తిథులకు దేవతలు ఉంటారు. తర్వాత వారములు 7, మనకి వీటి పేర్లు తెలిసినవే, 7 గ్రహాలు అధిపతులు. అలాగే 27 నక్షత్రాలకి 27 యోగాలు ఉంటాయి. అలాగే కరణాలు కూడా ఉంటాయి. వ్యతిపాత వైధృత యోగాల్లో ఎటువంటి పనులు చేయరాదు. కొన్ని దగ్ధయోగములు, కొన్ని నిషిద్ధ దినాలు ఉంటాయి. అంతేకాకుండా తిథిని అనుసరించి నక్షత్రాన్ని అనుసరించి, వారాన్ని అనుసరించి కొన్ని ప్రత్యేకమైన యోగాలు ఉంటాయి. ఇవన్నీ గమనించుకొని, ఇవన్నీ తెలుసుకొని దాని నుంచి ఏ పని ఎప్పుడు ఏ ప్రారంభం చేస్తే ఎలా ఉంటుంది, ఏ పని ఎప్పుడు చేయకూడదు, జ్వరం వస్తే ఎన్ని రోజులు జ్వరం తగ్గుతుంది, ప్రయాణంలో ఏ దిశకి ఏ రోజు వెళ్ళాలి, ఇవన్నీ కూడా మన పూర్వీకులు నిశ్చితంగా గమనించుకొని దాని ప్రకారం ఆయా పనులు చేసి వారి ఇబ్బంది లేకుండా పనులన్నీ వాళ్ళు పూర్తి చేసుకునేవారు. కానీ ప్రస్తుత కాలంలో పంచాంగ శ్రవణము అంటే కేవలం రాశి ఫలాల వరకు మాత్రమే పరిమితమైపోయింది. ఏ రాశికి ఎటువంటి పరిస్థితులు ఏర్పడతాయి ఈ సంవత్సరం, ఏ నక్షత్రాల వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శుభం భూయాత్.